ఉద్యోగుల జేఏసీతో చర్చలు, వచ్చేవారం ఎంప్లాయీస్ సమస్యల పరిష్కారంపై సంప్రదింపులు, పెండింగ్ అంశాలపై డిస్కషన్. సెప్టెంబర్ ఒకటి నుంచి ఆందోళనకు పిలుపునిచ్చిన జేఏసీ ప్రతినిధులు అసెంబ్లీ సెషన్ అయ్యాక చర్చలకు పిలవనున్న డిప్యూటీ సీఎం. ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలతో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ సందర్భంగా ఉద్యోగుల పెండింగ్ అంశాలను పరిష్కరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా పెండింగ్లో ఉన్న డీఏలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్పై సానుకూల నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు తెలిసింది. అరవై మూడు డిమాండ్లు పరిష్కరించాలంటూ ఎంప్లాయీ జేఏసీ ప్రతినిధులు ప్రభుత్వానికి నోటీసు ఇచ్చారు. సెప్టెంబర్ ఒకటి నుంచి జిల్లా స్థాయి ఆందోళనకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో వెంటనే పరిష్కారమయ్యే అంశాలపై నిర్ణయం ప్రకటించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నెల ముప్పైన ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్ రెండు లేదా మూడో తేదీ వరకు జరిగే అవకాశాలున్నాయి. ఈ సమావేశాలు ముగిసిన తర్వాత ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రతినిధులను డిప్యూటీ సీఎం విక్రమార్క చర్చలకు పిలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు సమాచారం ఇచ్చినట్టు తెలిసింది. అయితే పెండింగ్ సమస్యలు పరిష్కరించాలంటూ సర్కార్కు నోటీస్ ఇచ్చిన ఉద్యోగులు సెప్టెంబర్ ఒకటి నుంచి జిల్లా స్థాయిలో ఆందోళనకు శ్రీకారం చుట్టారు. అలాగే సెప్టెంబర్ ఒకటిన సిపిఎస్ రద్దుపై పెద్ద ఎత్తున ఆత్మగౌరవ సభ నిర్వహించనున్నారు. దీంతో ప్రభుత్వం ఎంప్లాయీ సమస్యలు పరిష్కరించడంపై ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. చర్చల అనంతరం ప్రభుత్వం ఇప్పటికిప్పుడు పరిష్కారమయ్యే సమస్యలపై ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఉద్యోగులకు ఇప్పటికే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అందులో ఒక డిఏను డిసెంబర్ నెల నుంచి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ విషయంపై గతంలోనే ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే డిఏ అమలు కోసం ప్రభుత్వం జీవో విడుదల చేయాలనే ఆలోచనలో ఉంది. అలాగే ప్రతి నెల రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్ చెల్లించేందుకు దాదాపు ఏడు వందల యాభై కోట్లు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటివరకు జూలై మాసంలో మాత్రమే పూర్తిస్థాయి అమౌంట్ చెల్లించారు. ఆగస్టు నెలలో దాదాపు నాలుగు వందల కోట్ల వరకు విడుదల చేశారు. ఇప్పటి నుంచి ప్రతి నెల ఏడు వందల యాభై కోట్ల వరకు నిధులు ఖచ్చితంగా విడుదల చేస్తామని హామీ ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.